ఒకటేసారి ఏ శక్తినైనా సడన్గా తీసుకోలేము, మన బాడీ రెడీగా ఉండదన్నమాట ఆ శక్తి తట్టుకునే అంత ఇది. సో మెల్లమెల్ల dyanam చేసుకుంటూ మన ఫ్రీక్వెన్సీని పెంచుకుంటూ ఉంటే మన ఇన్నర్ అబిలిటీస్ కూడా అన్నీ అలా అవుతుంటాయి. సో ఇంకా మన మనస్తత్వము, మన ఎమోషన్స్ ఎలాగైతే అన్నీ మనము చేంజ్ చేసుకుంటూ ఉంటామో దాన్ని బట్టి కూడా మనము నెక్స్ట్ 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 లెవెల్ అంటే నెక్స్ట్ డైమెన్షన్స్లోకి ఈజీగా వెళ్తూ ఉంటాం అన్నమాట. అట్లా ఎన్నో ఎన్నో డైమెన్షన్స్ ఉన్నాయి. ఎట్లా ఎనర్జీస్ మనం పెంచుకుంటూ పోతామో మన బాడీ కూడా అట్లా లైట్ లైట్ లైట్. ఇప్పుడు ఉన్నది మన మ్యాటర్, ఇది మ్యాటర్తో పోలిస్తారు అనమాట. అంటే డెన్సిటీ మనం ఎక్కువ, అంటే భౌతిక శరీరము మ్యాటర్ అంటారు. అంటే మనం ముట్టుకోవచ్చు, మనము ఫీల్ అవ్వచ్చు దీంతో అట్లా అనమాట. అదే ఎట్లయితే ఎనర్జీ ఫ్రీక్వెన్సీ పెరుగుతూ ఉంటాయో అట్లా మన బాడీ కూడా మాలిక్యూల్స్గా మారిపోయి మొత్తం లైట్గా మారిపోతుంది. దేవుళ్ళు ఎట్లయితే ఇక్కడ ఇక్కడ ప్రత్యక్షమై ఇంకో ఇక్కడ మాయమై ఇంకో దగ్గర ప్రత్యక్షం ఎట్లయితారో అట్లా అనమాట. అంత లెవెల్ ఆఫ్ ఫ్రీక్వెన్సీకి వెళ్ళిపోతారు. రాను రాను హయ్యర్ లెవెల్ ఆఫ్ డైమెన్షన్స్లో దేవుళ్ళు ఎట్లుంటారంటే అక్కడ అంత లైట్ ఎనర్జీయే, లైట్ రూపకం, కాంతి రూపకంగా వాళ్ళు వెలుగుతూ ఉంటారనమాట. వాళ్ళకు ఆకారం అనేది ఉండదు, ఇంకా జెండర్ అనేది ఉండదు. వీళ్ళు స్త్రీలు పురుషులు అట్లా ఉండదు అనమాట. లైట్ ఎనర్జీ, ఒక దివ్యమైన లైట్ అంతే. ఆ లైట్ అందరూ ఒకటే ఏకత్వ భావనతో ఉంటారనమాట అక్కడ అందరూ. సో లోవర్ డైమెన్షన్స్ అంటే ఏంది అంటే ఎవరైతే మారడానికి సిద్ధంగా ఉండరో, ఎవరైతే ఆలోచనలు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఉంటారో ఆ సోల్స్ అన్నీ, అంటే వాళ్ళు చనిపోయిన తర్వాత ఇప్పుడు ఆ సోల్స్ అన్నీ లోవర్ డైమెన్షన్స్లో ఉండిపోతాయి అనమాట. అంటే వాళ్ళకి జ్ఞానం లేదు. అంటే హయ్యర్ డైమెన్షన్స్కి వెళ్ళొచ్చు మనము మంచిగా ఇది అని చెప్పేసి వాళ్ళకి జ్ఞానం ఉండదు కాబట్టి వాళ్ళు లోవర్ డైమెన్షన్స్లోనే ఉండిపోతారు. Because of అజ్ఞానం. అజ్ఞానం వల్ల వాళ్ళు కింద ఉండిపోతారు అనమాట. వాళ్ళ వల్ల వాళ్ళకే ప్రాబ్లం అనమాట. వాళ్ళకేం తెలీదు, వాళ్ళకి గైడ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళని ఎట్లా ఎవరి దగ్గర గైడ్ తీసుకోవాలని తెలీదు. వాళ్ళు ఎట్లుంటారంటే చనిపోయిన తర్వాత కూడా ఇది నాది, ఇంకా వాళ్ళు నేను చనిపోయినా అనుకోరు, ఇది నా ఇల్లు, నా పిల్లలు, నా ఫ్యామిలీ అన్నట్టు ఇక్కడే ఉండిపోయి తిరుగుతుంటారు కదా ఆత్మలు. వాళ్ళంతా లోవర్ డైమెన్షన్స్లో ఉన్నట్టు అనమాట. సో మెడిటేషన్ చేసే వాళ్ళు ఎవరైనా సరే మెడిటేషన్ స్టార్ట్ పెట్టినారు అంటే మాత్రం వాళ్ళ దగ్గర ఒక కాంతి అనేది ఇట్లా ప్రజ్వలిస్తూ ఉంటుందన్నమాట. సో ఇట్లాంటి ఆత్మలన్నీ అట్రాక్ట్ అవుతాయి ఆ లైట్. అంటే వాళ్ళకు ఏం నాలెడ్జ్ ఉండదు అక్కడ, అంతా డార్క్నెస్, అంతా చీకటే కనబడుతుంది. వాళ్ళకి ఐడియా ఉండదు, ఎవరిని అడగాలో తెలియదు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు మాట్లాడినా కానీ వాళ్ళు రెస్పాండ్ అవ్వరు అనమాట. అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు హెల్ప్ కోసం వాళ్ళు చూస్తూ ఉంటారు. ఎవరైతే మెడిటేటర్స్ ఉంటారో వాళ్ళకి అక్కడి నుంచి కాంతి, వాళ్ళకు ఆత్మరూపంలో వాళ్ళు కూడా ఆత్మరూపకంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆ కాంతి అనేది అట్రాక్ట్ అయ్యి ఇక్కడ ఏదో నాకు దారి చూపే మార్గం దొరుకుతుండొచ్చు అని చెప్పేసి వాళ్ళు మెడిటేటర్స్ దగ్గరకు వచ్చి అప్పుడప్పుడు మనకు డిస్టర్బెన్స్ లాగా లేకపోతే భయం లాగా అట్లా అయ్యేటి వాళ్ళ వల్ల అనమాట. అట్లాంటి ఆత్మలు. కానీ భయపడొద్దు, ఏం చెయ్యలేరు, ఎవ్వరు ఏం చేయలేరు. వాళ్ళు జస్ట్ హెల్ప్ కోసం వాళ్ళు అట్లా చూసుకుంటారనమాట, అంతే. వాళ్ళని గైడ్ చేయొచ్చు. ఎవరు అట్లా ఉన్నా కానీ కూర్చోండి, మెడిటేషన్ చెయ్యండి అని చెప్పేసి మనం ఫస్ట్ మనం అందరు మాస్టర్స్ని ఇన్వైట్ చేసుకుంటాము. ఎట్లా ఇన్వైట్ చేయాలో కూడా నేను చెప్తాను ఇప్పుడు. ఫస్ట్ కూర్చోవాలి. కూర్చొని ధ్యాన ముద్రలో వేసుకొని కూర్చొని కళ్ళు మూసుకొని మనం ఫస్ట్ అనుకోవాలి, అల్మైటీ అంటే యూనివర్స్, ఆ విశ్వం మనని, మన శరీరాన్ని, మన ఆత్మని కంప్లీట్గా రక్షణ కల్పిస్తుంది ఎల్లప్పుడూ ఎల్లవేళలా. నా ఆరాని రక్షణ కల్పించుగాక అని చెప్పేసి మనము 3 సార్లు అనుకోవాలి. మళ్ళీ మన ఇంటిని, ఆ విశ్వశక్తి మా ఇంటిని, మా ఇంటి పరిసరాలను మొత్తం కంప్లీట్గా ఒక ఎనర్జీ షీల్డ్ని కవచంలాగా మనకు ప్రసాదిస్తుంది, ఏ నెగిటివ్ శక్తి లోపల రాకుండా, డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి అని చెప్పేసి మనం 3 సార్లు అనుకోవాలన్నమాట. దాని తర్వాత అందరు మన ఇష్ట దైవాలను పిలుచుకోవాలి, గురువులను, ఆస్ట్రల్ మాస్టర్స్ని, ఏంజల్స్ని నేను ఆహ్వానిస్తున్నాను అని పిలుచుకొని మనందరం కలిసి ఇక్కడ ఎవరన్నా ఆత్మలు ఉన్నా కానీ వాళ్ళు కూడా వచ్చి కూర్చోండి, మెడిటేషన్ చేయండి. మీకు మీ గార్డియన్ ఏంజల్స్ని పిలుచుకోండి, వాళ్ళు మీకు మాస్టర్స్ హెల్ప్ చేస్తారు వాళ్ళు అని చెప్పేసి మనం చెప్పాలి. కానీ మీరు మెడిటేషన్ చేస్తేనే వాళ్ళు హెల్ప్ చేస్తారని చెప్పి మనం చెప్పాలి. అట్లా మనం మనసులో అనుకోవాలన్నమాట. అట్లా అనుకొని కూర్చొని మెడిటేషన్ చేస్తే వాళ్ళు 1 to 3 days లోపల వాళ్ళ ఆత్మ విముక్తి అయిపోతుంది అనమాట. సో.